మహిళలకు విద్య ఎంతో అవసరమని ఆనాడే గుర్తించి మహిళలకు చదువులు నేర్పించిన గొప్ప ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు గుండా థామస్ అన్నారు. vemulawada రూరల్ మండలం పోశెట్టిపల్లి గ్రామంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గుండా థామస్ సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నిజంగా ప్రభుత్వం ఈరోజు అధికారంగా ప్రకటించి సావిత్రిబాయి జయంతి చేయడానికి ప్రభుత్వం ప్రకటి ప్రభుత్వానికి మీ కృతజ్ఞత చెల్లిస్తూ, మరి ఒకనొకప్పుడు మనుధర్మ శాస్త్రం నడిచిన రోజుల్లో భర్త చనిపోతే స్త్రీ గర్భవతి అయినా స్త్రీ మరి ఆ భర్త చనిపోయినప్పుడు ఆ స్త్రీని తన దహనం చేసినప్పుడు కాలు చేతులు కట్టుకొని చూత ప్రాణం ఉండంగా చూత దహనం చేసిన చరిత్ర ఈ భారతదేశంలో ఉన్నది. అలాంటి సమయంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు సావిత్రి పూలేబాయిని పెళ్లి చేసుకొని ఆమెకు చదువును విద్యను అభ్యసించి ఈ దేశంలో మహిళలకు ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు అంటే సావిత్రి పూలేబాయి గారు. కాబట్టి ఖచ్చితంగా మనం జయంతి చేసుకోండి ఎంతైనా ఉన్నది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ఉన్నవారు ఎవరైనప్పటికీ చూదను సామాజిక కోణంలోని సావిత్రి పూలేబాయి నిజమైన మనకు దేశానికి మన చదువుల తల్లి ఉన్నదంటే మన సావిత్రి పూలేబాయిగా గుర్తుంచుకొని ఖచ్చితంగా అన్ని వర్గాల వారు చూతను సావిత్రిబాయిలు గౌరవించుకునే బాధ్యత మనందరిపై ఉన్నది. ఈ రోజు మహిళలు ఇంత విద్యావంతులై శక్తివంతులై ఇలా కలెక్టర్లు ఐపీఎస్ కలెక్టర్లై మరి ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యారంటే మరి ఆ రోజు ఈ సావిత్రి పూలేబాయి గారి చేసిన విధానము ఆ విద్యను ఇలా మహిళలకు అందించిన ద్వారానే ఇలా విద్యను బడుగు బలైన వర్గాలకు అందించిన వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి ఈ సావిత్రి పూలేబాయి జయంతిని పురస్కరించుకోవడం. ఆమె జయంతిని సందర్భంగా నేను ఆమెకు ఇలా మేము పూలదండలేసుకొని చేయడం నా జన్మ ధన్యంగా భావిస్తున్నాను. ఇలాంటి సావిత్రిబాయి తల్లులను అనేకులు కావాలని ఈ దేశం అభివృద్ధి చెందడానికి మహిళలు ముందుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు చెల్లిస్తున్నాను.